మేషం వారం ఫలాలు. ఈ వారం ఆత్మవిశ్వాసం ప్లస్ నిర్ణయాలు మీకు బలం. కొంచెం ఆవేశం తగ్గిస్తే విజయం ఖాయం. ఉద్యోగంలో గుర్తింపు వచ్చే అవకాశం. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. వ్యాపారస్తులకు కొత్త ఆర్డర్లు లాభం. బుధ, గురువారాలు శుభం. ఆర్థికం అనుకోని ఖర్చులు రావచ్చు. అప్పుల విషయంలో స్పష్టత వస్తుంది. పొదుపు మీద దృష్టి పెట్టాలి. శుక్రవారం ధనయోగం. ప్రేమ, కుటుంబం. కుటుంబంలో చిన్న మాటభేదాలు. దంపతులకు సహనం అవసరం. ప్రేమలో ఉన్నవారికి మంచి వార్త. ఆదివారం అనుకూలం. తలనొప్పి, నిద్రలేమి అవకాశం. నీరు ఎక్కువ తాగాలి. ఉదయం ధ్యానం మంచిది. శుభరంగు ఎరుపు. శుభ సంఖ్య తొమ్మిది. శుభ మంత్రం ఓం అంగారకాయ నమః. వృషభ రాశి ఈ వారం ఫలితాలు. ఈ వారం ధైర్యం ప్లస్ సహనం మీకు విజయాన్ని ఇస్తాయి. ఆలస్యం చేస్తే అవకాశాలు చేజారుతాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు, ప్రమోషన్, ఇంక్రిమెంట్ సూచనలు. వ్యాపారంలో నెమ్మదిగా లాభం. సోమ, గురువారాలు శుభం. డబ్బు రాక ఆలస్యం అయినా వస్తుంది. పాత బాకీలు క్లియర్ అవుతాయి. అవసరం లేని ఖర్చులు తగ్గించాలి. శుక్రవారం ధనయోగం. కుటుంబంలో శుభవార్త. దంపతుల మధ్య అవగాహన పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి మంచి మలుపు. ఆదివారం అనుకూలం. ఆరోగ్యం. గొంతు, మెడనొప్పి జాగ్రత్త. చల్లని పదార్థాలు తగ్గించాలి. విశ్రాంతి అవసరం. శుభరంగు పచ్చ. శుభ సంఖ్య ఆరు. శుభ మంత్రం ఓం శుక్రాయ నమః. మిథున రాశి ఈ వారం రాశి ఫలాలు. ఈ వారం మాటలు, నిర్ణయాలు మీ జీవితాన్ని మలుపు తిప్పుతాయి. ఆలోచించి మాట్లాడితే అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో కొత్త అవకాశం, ఇంటర్వ్యూ. సహోద్యోగులతో మాటల విషయంలో జాగ్రత్త. వ్యాపారంలో కొత్త ఐడియాలు లాభం ఇస్తాయి. బుధ, శుక్రవారాలు శుభం. ఆర్థికం. డబ్బు రాక సంతృప్తికరం. ఒక అనుకోని ఖర్చు రావచ్చు. పొదుపుపై దృష్టి అవసరం. గురువారం ధనయోగం. ప్రేమ, కుటుంబం. ప్రేమలో ఉన్నవారికి మంచి వార్త. కుటుంబంలో అపార్థాలు తొలగుతాయి. పాత స్నేహితుల కలయిక. ఆదివారం అనుకూలం. ఆరోగ్యం. నిద్రలేమి జాగ్రత్త. కళ్ళు, నరాల సమస్యలు రావచ్చు. స్క్రీన్ టైం తగ్గించాలి. శుభ సూచనలు. శుభరంగు పసుపు. శుభ సంఖ్య ఐదు. శుభ మంత్రం ఓం బుధాయ నమః. కర్కాటక రాశి ఈ వారం ఫలితాలు. ఈ వారం భావోద్వేగాలు ప్లస్ సహనం మీకు దారి చూపుతాయి. ఆతురత తగ్గిస్తే మంచి ఫలితం. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. కొత్త పనికి అవకాశం. వ్యాపారంలో నెమ్మదిగా లాభం. సోమ, గురువారాలు శుభం. ఆర్థికం. ఖర్చులు పెరిగే సూచనలు. పాత బాకీలు తిరిగి వస్తాయి. పొదుపు అవసరం. శుక్రవారం ధనయోగం. ప్రేమ, కుటుంబం. కుటుంబంలో సంతోషకర వాతావరణం. దంపతులకు పరస్పర అవగాహన. ప్రేమలో ఉన్నవారికి మంచి మలుపు. ఆదివారం అనుకూలం. ఆరోగ్యం. కడుపు, జీర్ణ సమస్యలు జాగ్రత్త.
చల్లని పదార్థాలు తగ్గించాలి. విశ్రాంతి అవసరం. శుభ సూచనలు. శుభరంగు తెలుపు. శుభ సంఖ్య రెండు. శుభ మంత్రం ఓం చంద్రాయ నమః. సింహరాశి ఈ వారం ఫలితాలు. ఈ వారం ఆత్మవిశ్వాసం ప్లస్ నాయకత్వం మీకు విజయాన్ని ఇస్తాయి. అహంకారం తగ్గిస్తే అదృష్టం పెరుగుతుంది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో గౌరవం, గుర్తింపు. కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారంలో లాభ సూచనలు. మంగళ, ఆదివారాలు శుభం. ఆర్థికం. ఆదాయం మెరుగుపడుతుంది. ఖర్చులు నియంత్రించాలి. పెట్టుబడుల్లో జాగ్రత్త. గురువారం ధనయోగం. ప్రేమ, కుటుంబం. కుటుంబంలో ఆనందకర వాతావరణం. దంపతులకు పరస్పర అవగాహన. ప్రేమలో ఉన్నవారికి శుభవార్త. శుక్రవారం అనుకూలం. ఆరోగ్యం. ఒత్తిడి, రక్తపోటు జాగ్రత్త. విశ్రాంతి అవసరం. ఉదయాన్నే నడక మంచిది. శుభ సూచనలు. శుభరంగు నారింజ. శుభ సంఖ్య ఒకటి. శుభ మంత్రం ఓం సూర్యాయ నమః. కన్యరాశి ఈ వారం ఫలితాలు. ఈ వారం ఆలోచన ప్లస్ క్రమశిక్షణ మీకు విజయం ఇస్తాయి. అవసరం లేని ఆందోళన తగ్గించాలి. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో పని భారం పెరుగుతుంది. కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారంలో లాభం నెమ్మదిగా. బుధ, గురువారాలు శుభం. ఆర్థికం. ఖర్చులు నియంత్రించాలి. పాత బాకీలు రావచ్చు. పొదుపు మీద దృష్టి. శుక్రవారం ధనయోగం. ప్రేమ, కుటుంబం. కుటుంబంలో సమాధాన వాతావరణం. దంపతులకు అవగాహన పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి సహనం అవసరం. ఆదివారం అనుకూలం. ఆరోగ్యం. జీర్ణ సమస్యలు జాగ్రత్త. సరైన ఆహారం అవసరం. విశ్రాంతి ముఖ్యం. శుభ సూచనలు. శుభరంగు పచ్చ. శుభ సంఖ్య ఐదు. శుభ మంత్రం ఓం బుధాయ నమః. తులరాశి ఈ వారం ఫలితాలు. ఈ వారం సమతుల్యత ప్లస్ నిర్ణయాలు మీ జీవితాన్ని మార్చేలా ఉంటాయి. సందేహం తగ్గితే విజయం పెరుగుతుంది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో మంచి మార్పులు. భాగస్వామ్యాల్లో జాగ్రత్త. వ్యాపారంలో లాభ సూచనలు. శుక్ర, ఆదివారాలు శుభం. ఆర్థికం. ఆదాయం మెరుగుపడుతుంది. ఖర్చులు నియంత్రించాలి. పెట్టుబడుల్లో ఆలోచన అవసరం. గురువారం ధనయోగం. ప్రేమ, కుటుంబం. దంపతులకు సంతోషకర సమయం. ప్రేమలో ఉన్నవారికి మంచి వార్త. కుటుంబంలో శుభకార్యం చర్చ. శనివారం అనుకూలం. ఆరోగ్యం. ఒత్తిడి జాగ్రత్త. వెన్ను, నడుము నొప్పులు రావచ్చు. యోగా మంచిది. శుభ సూచనలు. శుభరంగు నీలం. శుభ సంఖ్య ఆరు. శుభ మంత్రం ఓం శుక్రాయ నమః. వృశ్చిక రాశి ఈ వారం ఫలితాలు. మొత్తం ఫలితం. ఈ వారం ధైర్యం ప్లస్ గోప్యత మీకు విజయాన్ని ఇస్తాయి.
అతి ఆవేశం తగ్గించాలి. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో మార్పులు. రహస్య విషయాలు బయట పెట్టకండి. వ్యాపారంలో లాభ సూచనలు. మంగళ, గురువారాలు శుభం. ఆర్థికం. ధనం చేతికి వస్తుంది. పాత అప్పులు తీర్చే అవకాశం. పెట్టుబడుల్లో జాగ్రత్త. శుక్రవారం ధనయోగం. ప్రేమ, కుటుంబం. ప్రేమలో తీవ్ర భావోద్వేగాలు. దంపతులకు అవగాహన అవసరం. కుటుంబంలో మాటల జాగ్రత్త. ఆదివారం అనుకూలం. ఆరోగ్యం. రక్తపోటు, ఒత్తిడి జాగ్రత్త. నిద్ర సరిపడా తీసుకోవాలి. ధ్యానం మంచిది. శుభ సూచనలు. శుభరంగు ఎరుపు. శుభ సంఖ్య తొమ్మిది. శుభ మంత్రం ఓం అంగారకాయ నమః. ధనుస్సు రాశి ఈ వారం ఫలితాలు. ఈ వారం అవకాశాలు ప్లస్ ప్రయాణాలు మీ జీవితంలో కీలకం. అతి విశ్వాసం తగ్గిస్తే అదృష్టం నిలుస్తుంది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో కొత్త అవకాశాలు. బదిలీ, ప్రయాణ సూచనలు. వ్యాపారంలో లాభం. గురువారం, ఆదివారం శుభం. ఆర్థికం. ఆదాయం మెరుగుపడుతుంది. అనుకోని ఖర్చులు. పెట్టుబడుల్లో ఆలోచన అవసరం. శుక్రవారం ధనయోగం. ప్రేమ, కుటుంబం. ప్రేమలో ఉన్నవారికి మంచి వార్త. కుటుంబంలో ఆనందకర వాతావరణం. పెద్దల సలహా లాభిస్తుంది. శనివారం అనుకూలం. ఆరోగ్యం. నడుము, తొడ నొప్పులు జాగ్రత్త. శరీర వ్యాయామం అవసరం. విశ్రాంతి ముఖ్యం. శుభ సూచనలు. శుభరంగు పసుపు. శుభ సంఖ్య మూడు. శుభ మంత్రం ఓం గురవే నమః. మకర రాశి ఈ వారం ఫలితాలు. ఈ వారం కష్టానికి ఫలితం కనిపించే సమయం. సహనం పెట్టితే విజయం మీవే. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో స్థిరత్వం. కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారంలో నెమ్మదిగా లాభం. శని, గురువారాలు శుభం. ఆర్థికం. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఖర్చులు నియంత్రించాలి. పొదుపు పెంచే అవకాశం. శుక్రవారం ధనయోగం. ప్రేమ, కుటుంబం. కుటుంబంలో సహకారం. దంపతులకు అవగాహన పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి సహనం అవసరం. ఆదివారం అనుకూలం. ఆరోగ్యం. మోకాళ్లు, ఎముకల నొప్పులు జాగ్రత్త. వ్యాయామం అవసరం. నిద్ర సరిపడా తీసుకోవాలి. శుభ సూచనలు. శుభరంగు నలుపు. శుభ సంఖ్య ఎనిమిది. శుభ మంత్రం ఓం శనైశ్చరాయ నమః. కుంభరాశి ఈ వారం ఫలితాలు. ఈ వారం కొత్త ఆలోచనలు ప్లస్ మార్పులు మీకు లాభం ఇస్తాయి. అతి స్వేచ్ఛ తగ్గిస్తే ఫలితం ఇంకా బాగుంటుంది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో కొత్త అవకాశం. టెక్నికల్, క్రియేటివ్ రంగాల్లో విజయం. వ్యాపారంలో కొత్త ఐడియాలు లాభం. శని, గురువారాలు శుభం. ఆర్థికం. ఆదాయం మెరుగుపడుతుంది. అనుకోని ఖర్చులు రావచ్చు. పెట్టుబడుల్లో జాగ్రత్త. శుక్రవారం ధనయోగం. ప్రేమ, కుటుంబం. స్నేహబంధాలు బలపడతాయి. ప్రేమలో ఉన్నవారికి స్పష్టత. కుటుంబంలో ఆనందం. ఆదివారం అనుకూలం. ఆరోగ్యం. నరాల ఒత్తిడి జాగ్రత్త. నిద్ర సరిపడా తీసుకోవాలి. ధ్యానం మంచిది. శుభ సూచనలు. శుభరంగు నీలం. శుభ సంఖ్య పదకొండు. శుభ మంత్రం ఓం శనైశ్చరాయ నమః.
మీన రాశి ఈ వారం ఫలితాలు. ఈ వారం భక్తి ప్లస్ అంతర్దృష్టి మీకు మార్గం చూపుతాయి. మనసు చెప్పిన మాట వినితే మంచి ఫలితం. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగంలో ప్రశాంతత, కొత్త అవకాశంపై ఆలోచన. వ్యాపారంలో నెమ్మదిగా లాభం. గురువారం, శనివారం శుభం. ఆర్థికం, ఆదాయం సంతృప్తికరం. ఖర్చులు అదుపులో పెట్టాలి. అప్పుల విషయంలో స్పష్టత. శుక్రవారం ధనయోగం. ప్రేమ, కుటుంబం, భావోద్వేగాలు పెరుగుతాయి. దంపతులకు అవగాహన అవసరం. ప్రేమలో ఉన్నవారికి మంచి మలుపు. ఆదివారం అనుకూలం. ఆరోగ్యం, అలసట, నిద్రలేమి జాగ్రత్త. నీరు ఎక్కువగా తాగాలి. ధ్యానం, ప్రార్థన మంచిది. శుభ సూచనలు. శుభరంగు పసుపు. శుభ సంఖ్య ఏడు. శుభ మంత్రం ఓం నమః శివాయ.